చచ్చిపోవడం సమస్యకి పరిష్కారం కాదమ్మా. దానివల్ల నీ మీద పడ్డ నింద ఎప్పటికీ మాసిపోదు. అదే నిజమని అందరూ నమ్ముతారు. నీ పుట్టింటి వాళ్ళని కూడా అవకాశం ఉన్నప్పుడల్లా నిన్ను చూపించి మీ ఊరి వాళ్ళు దెప్పి పొడుస్తారు. కాబట్టి నీ మీద పడ్డ నిందను తీసేసుకోవాలి.
ఒకరోజు ఎప్పటిలాగే అక్కడ ఉన్న ముసలి వాళ్లకి సేవలు చేస్తూ ఉంది యమున. అక్కడే ఉన్న పెద్దావిడ యమున వైపు అభిమానంగా చూసింది.
పెళ్లి కాకుండానే తల్లివయ్యావని మొదట్లో నీపై నాకు కోపం ఉన్నప్పటికీ ఒంటరి ఆడపిల్లవనే జాలితోనే నీకిక్కడ ఆశ్రయం ఇచ్చాను. కానీ నువ్విక్కడ ఉన్న ముసలి వాళ్ళందరినీ నీ కన్న తల్లుల్లాగా చూసుకుంటూ వాళ్ళకి సేవలు చేస్తున్నావు. నిన్ను నీ గుణాన్ని చూశాక నీలాంటి మంచి అమ్మాయి పెళ్లి కాకుండా ఇలాంటి పాడు పని చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను.
నా కన్నవాళ్లే నన్ను నమ్మకపోయినా కనీసం మీరైనా నన్ను నమ్మారు, అది చాలమ్మా.
అసలు అలా ఎలా మోసపోయావమ్మా?
అంతా నా తలరాతమ్మా. నేను మోసపోయాను. అతని కుటిల బుద్ధి నేను తెలుసుకోలేకపోయాను.
ప్రేమించావు, బాగానే ఉంది. కానీ అతనికి శరీరం ఎందుకు అప్పగించావమ్మా?
అది నేను కావాలని చేయలేదు. అతనే నన్ను బలవంతం చేశాడు. నేను ఒప్పుకోకపోయేసరికి బాధపడినట్టు నటించాడు. నన్నంతగా ప్రేమించే మనిషి అలా బాధపడటం చూడలేకపోయాను. తెలియకుండానే లొంగిపోయాను.
అలా అతనికి ఒళ్ళప్పగిస్తున్నప్పుడు ఒక్కసారైనా రాబోయే ప్రమాదాన్ని పసిగట్టలేకపోయావా?
అతన్ని నేను మనస్ఫూర్తిగా నమ్మాను. ఇలా చేస్తాడని కలలో కూడా ఊహించలేదు. నా వాళ్ల దగ్గర తిరుగుబోతునయ్యాను అంటూ ఏడుస్తుంది. ఉన్నట్టుండి యమునకి పురిటి నొప్పులొచ్చాయి. అక్కడున్న పెద్దావిడ యమునని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. యమునకి నార్మల్ డెలివరీ అయింది. పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. బిడ్డని చూసి బోరున ఏడ్చింది. పక్కనే ఉన్న పెద్దావిడతో, అమ్మా, ఈ బిడ్డనెవరికైనా పిల్లలు లేని వాళ్ళకిచ్చేయండి. కనీసం తనకైనా మంచి జీవితం లభిస్తుంది. నా దగ్గరే ఉంటే తనకి కూడా మంచి జీవితం దొరకదు. నాతో పాటు అవమానాలు పడాల్సి ఉంటుంది.
బిడ్డనిచ్చేసి మరి నువ్వేం చేస్తావు?
ఆశ్రమంలోనే ఉండిపోతాను. మీకందరికీ సేవలు చేసుకుంటూ బ్రతుకుతాను.
ఇక్కడే ఇలాగే ఉండిపోవడం నీ సమస్యకి పరిష్కారం కాదు, నీ జీవితానికి దారి కాదమ్మా. బిడ్డని నీ దగ్గరే ఉంచుకో.
ఆ బిడ్డ పెద్దయ్యాక వాళ్ళ నాన్నెక్కడా అని అడుగుతుంది. ఇంకా చాలా ప్రశ్నలు అడుగుతుంది. వాటన్నింటికీ నేనెలా సమాధానం చెప్పాలి?
నీ బిడ్డకే కాదు, ఆ సమాజానికి కూడా నువ్వు సమాధానం చెప్పాల్సింది.
అలాంటి పరిస్థితి వస్తే చచ్చిపోవడం తప్ప నా దగ్గర సమాధానం లేదమ్మా.
చచ్చిపోవడం సమస్యకి పరిష్కారం కాదమ్మా. దానివల్ల నీ మీద పడ్డ నింద ఎప్పటికీ మాసిపోదు. అదే నిజమని అందరూ నమ్ముతారు. నీ పుట్టింటి వాళ్ళని కూడా అవకాశం ఉన్నప్పుడల్లా నిన్ను చూపించి మీ ఊరి వాళ్ళు దెప్పి పొడుస్తారు. కాబట్టి నీ మీద పడ్డ నిందను తీసేసుకోవాలి. మీ పుట్టింటి వాళ్ళ దగ్గర మరియు ఈ సమాజంలో నువ్వు తలెత్తుకొని తిరగాలి.
మీరు చెప్పినవన్నీ జరిగితే చాలా బావుంటుంది. అలా జరగాలన్న ఆశ నాకు ఉందమ్మా. కానీ నాలాంటి పిరికిది ఏం చేయగలదు?
ఎందుకు నిన్ను నువ్వు పిరికిదానిగా అనుకుంటావు? నీలో ఉన్న ధైర్యాన్ని గుర్తించు.
నాలో ఏ ధైర్యమూ లేదు.
ఏ ధైర్యం లేకుండానే అంత అర్ధరాత్రి వేళ ఒక్కదానివే రోడ్డు పక్కన పడుకున్నావా? ప్రతి మనిషిలోనూ ధైర్యం, భయం రెండూ ఉంటాయి. మనలోని భయాన్ని అధిగమించి ధైర్యం చూపించినప్పుడే అనుకున్నది సాధిస్తాం.
మీరు చెప్తుంటే కాస్త ధైర్యం వస్తున్నట్టుంది.
పిరికితనంతో సాధించేది ఏమీ లేనప్పుడు భయపడటం ఎందుకు? ఎదురు తిరిగి పోరాడు. విజయం కలిగితే నీ జీవితం బాగుపడుతుంది. నీకు పుట్టబోయే బిడ్డకి ఈ సమాజంలో విలువైన జీవితం లభిస్తుంది. గొప్ప గౌరవం దక్కుతుంది.
పెద్దావిడ మాటలు యమునలో ఎక్కడలేని ఆత్మవిశ్వాసాన్ని కలిగించాయి. గట్టిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకుంది. తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలని నిర్ణయించుకుంది.
నేను నీకు సపోర్టుగా ఉంటాను. ముందు అతనెక్కడున్నాడో వెతికి పట్టుకో.
అలాగేనమ్మా. కొద్ది రోజులు గడిచిపోయాయి. బిడ్డకు ఆరు నెలలొచ్చాయి. యమున బిడ్డని ఎత్తుకుని దేవుడు ముందు నిలబడి ఉంది. దేవుడా, నన్ను మోసం చేసిన అతన్ని వెతకడానికి బయలుదేరుతున్నాను. నాకు జయం కలిగేలా దీవించు అని దండం పెట్టుకుని గుడి నుండి బయటకొచ్చింది. తర్వాత తన మనసులో, ఇప్పుడెక్కడ వెతికితే ఆకాష్ జాడ తెలుస్తుంది అని ఆలోచించటం మొదలెట్టి, ఆ ఆ రోజు నేను ఆకాష్ కోసం కాలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ అలాంటి వాళ్ళెవరూ లేరని ఒకతను చెప్పాడు. కానీ నేను బాధలో సరిగ్గా ఆలోచించలేదు. ఆకాష్ ఆ కాలేజ్లోనే చదువుతున్నాడు కదా. నేను చాలాసార్లు అతను లోపల నుండి రావటం చూశాను. బహుశా నాకు చెప్పిన వ్యక్తి అబద్ధం చెప్పుండొచ్చు అనుకుని ఆకాష్ కాలేజ్కి వెళ్ళింది యమున. నేరుగా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. లేడీ ప్రిన్సిపల్ కూర్చుని ఉంది. నమస్కారం మేడం.
నమస్కారం. చెప్పమ్మా, ఏం కావాలి?
తన పరిస్థితి మొత్తం వివరించి చెప్పింది యమున. అది విన్న ప్రిన్సిపల్ మేడంకి యమునపై జాలేసింది.
నీకు జరిగిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నానమ్మా. కానీ ఆ ఆకాష్ ఇప్పుడు ఇక్కడ చదవట్లేదు. కాలేజ్ మానేసి వెళ్ళిపోయాడు.
అది వినగానే యమున గుండెల్లో పిడుగుపడినట్టయింది. నీరసించిపోయింది.
కానీ అతని అడ్రస్ ఉంది, దాని ద్వారా నువ్వు అతన్ని పట్టుకోవచ్చు.
మళ్ళీ యమున మొహంలో ఉత్సాహం కనిపించింది. ప్రిన్సిపల్ మేడం ఆకాష్ అడ్రస్ యమునకిచ్చింది. చాలా thanks madam అని చెప్పి అడ్రస్ తీసుకుని వెళ్ళిపోయింది. అమ్మా, ఆ ఆకాష్ అడ్రస్ దొరికింది. నేను వాడి దగ్గరికి బయలుదేరుతున్నాను. పాపని ఇక్కడే ఉంచి వెళ్తాను.
ఏమ్మా, బిడ్డని నీతో పాటు తీసుకెళ్ళొచ్చుగా. కనీసం బిడ్డ మొహం చూసైనా వాడు మారతాడేమో.
అలా మారతాడని నాకు అతని మీద నమ్మకం లేదమ్మా. నాకున్న ఒకే ఒక్క తోడు నా బిడ్డ. వాడు తనకు ఏదైనా అపకారం తలపెడతాడేమోనన్న భయంతో ఇక్కడే విడిచిపెట్టి వెళ్తున్నా.
సరే, జాగ్రత్తగా వెళ్ళమ్మా.
యమున బిడ్డని ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయింది. యమున ఆకాష్ ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో ఆకాష్కి వేరే అమ్మాయితో మండపంలో పెళ్లి జరుగుతూ ఉంది. అక్కడ యమునని చూసిన ఆకాష్ బిత్తరపోయాడు.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
నేను మీ కోడల్ని మావయ్య గారు. అది విని వాళ్ళంతా షాక్ అయ్యారు.
ఏం మాట్లాడుతున్నావమ్మా? మాకు తెలియకుండా నువ్వు మా కోడలివెప్పుడయ్యావు?
ఆ విషయం మీ అబ్బాయిని అడగండి. మేమిద్దరం ప్రేమించుకున్నాం. తను నన్ను పెళ్లి కూడా చేసుకుంటానన్నాడు. ఆకాష్ ఏం చెయ్యాలో తెలియక టెన్షన్ పడుతున్నాడు.
ఏంట్రా, ఆ అమ్మాయి చెప్పేదంతా నిజమేనా? ఎవరు నువ్వు? అసలు నేను నిన్నిప్పుడే మొదటిసారి చూస్తున్నాను. నువ్వు నన్ను చూసి ఎవరో అనుకుని పొరపాటు పడినట్టున్నావు.
అబద్ధమాడకండి.
నాన్న, ఈ పెళ్లి చెడగొట్టాలని ఎవరో అమ్మాయిని ఇక్కడికి పంపించుంటారు.
తను అబద్ధం చెప్తున్నాడు.
సరే, నీ మాట ప్రకారమే వద్దాం. మనిద్దరం ప్రేమించుకున్నట్టయితే ఆధారం ఉండాలిగా. అదే మనిద్దరం కలిసి దిగిన ఫోటోలు గాని, నీకు నేను రాసిన ఉత్తరాలు గాని.
నన్ను మోసం చెయ్యాలని నువ్వు ముందే అనుకున్నావు కాబట్టి నా దగ్గర అలాంటి ఆధారాలేమీ లేకుండా చేశావు.
చూశారు కదా, తను చెప్పేది అబద్ధమని క్లియర్గా అర్థమైపోతుందిగా. చూడమ్మాయి, ఇలా వచ్చి పెళ్లి చెడగొట్టడం తప్పు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో
అని వాళ్ళంతా యమునని పంపించేశారు. వెంటనే యమున ఆశ్రమానికొచ్చి విషయం పెద్దావిడకి చెప్పింది.
ఇప్పుడు మనకు మీ పుట్టింటి వాళ్ల సపోర్ట్ చాలా అవసరం. మనం వెంటనే మీ ఇంటికి వెళ్దాం పదా
అని ఇద్దరూ బిడ్డని తీసుకుని యమున పుట్టింటికెళ్లారు. చాలా రోజుల తరువాత యమునని చూసి ఆశ్చర్యపోయారు. తర్వాత అసహ్యంతో తలుపులు మూయబోయారు. అప్పుడు ఆ పెద్దావిడ కలగజేసుకుని వాళ్లకు విషయం వివరంగా చెప్పింది. అది విని యమున అన్న వదిన తల్లిలో మార్పొచ్చింది. వెంటనే అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లారు.
ఎస్ఐ గారికి విషయం వివరించి చెప్పి పోలీసుల్ని తీసుకుని పెళ్లి మండపానికొచ్చారు. ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఏంటమ్మా మళ్ళీ వచ్చావా? ఎస్ఐ గారు, ఆ అమ్మాయి అబద్ధం చెప్తుందండి. ఆ మాట మీ అబ్బాయిని చెప్పమని చెప్పండి. నిజంగానే ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు. నేనెవర్నీ మోసం చేయలేదు. నేను చాలా మంచివాడిని.
అలాగా, నేనబద్ధం చెప్తున్నానో లేక నువ్వబద్ధం చెప్తున్నావో ఇక్కడే నిరూపిస్తాను. ఎస్ఐ గారు, ఈ బిడ్డ మా ఇద్దరికీ పుట్టిన బిడ్డ. మా ఇద్దరికీ ఆ బిడ్డకి పరీక్ష చేయించండి, నిజమేంటో తెలిసిపోతుంది.
చూడు మిస్టర్, ఆ బిడ్డకి మీకు పరీక్షలు చేయించాక నువ్వు అబద్ధమాడావని తెలిసిందో నిన్ను జైల్లో వేయిస్తాను. మర్యాదగా నిజం ఇప్పుడే ఒప్పుకో. ఏ శిక్ష లేకుండా వదిలేస్తాను.
భయపడిపోయాడు ఆకాష్.
తను చెప్పింది నిజమే
అంటూ తన తప్పొప్పుకున్నాడు. అప్పుడు యమున గుండెల మీద భారం దిగినట్టు ఊపిరి పీల్చుకుంది. ఆకాష్ తల్లి తండ్రి షాక్ అయ్యారు.
నువ్వు చేసిన తప్పుకు శిక్షగా ఇప్పటికిప్పుడే ఇదే మండపంలో ఆ అమ్మాయి మెడలో తాళికట్టు
అన్నాడు ఎస్ఐ.
అలాగే సార్.
అని యమునని పెళ్లి చేసుకున్నాడు ఆకాష్. యమున పుట్టింటి వాళ్ళు పెద్దావిడ హ్యాపీ. తమ మనవరాల్ని ఎత్తుకుని ముద్దులాడారు ఆకాష్ తల్లి తండ్రి. తనని క్షమించమని కోరాడు ఆకాష్. యమున చాలా సంతోషంగా ఉంది. యమున మీద పడ్డ నింద చెరిగిపోయింది.